నమస్కారం. వినాయక చవితి సందర్భంగా మనము విద్యాగణపతి యొక్క అష్టోత్తర శతనామావళి గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం విద్యాగణపతియే నమః. ఓం విఘ్నహరాయ నమః. ఓం గజముఖాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం విజ్ఞానాత్మనే నమః. ఓం వియత్కాయాయ నమః. ఓం విశ్వాకారాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం విశ్వసృజే నమః. ఓం విశ్వభుజే నమః. ఓం విశ్వసంహర్తరే నమః. ఓం విశ్వగోపనాయ నమః. ఓం విశ్వానుగ్రాహకాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం శివతుల్యాయ నమః. ఓం శివాత్మజాయ నమః. ఓం విచిత్రనర్తనాయ నమః. ఓం వీరాయ నమః. ఓం విశ్వసంతోషవర్ధనాయ నమః. ఓం విమర్శనే నమః. ఓం విమలాచారాయ నమః. ఓం విశ్వధారాయ నమః. ఓం విధారణాయ నమః. ఓం స్వతంత్రాయ నమః. ఓం సులభాయ నమః. ఓం స్వరాచ్ఛాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఖబోధకాయ నమః. ఓం సూర్యాగ్నిశశిదృశే నమః. ఓం సోమకళాచూడాయ నమః. ఓం సుఖాసనాయ నమః. ఓం స్వప్రకాశాయ నమః. ఓం సుధావక్రాయ నమః. ఓం స్వయం వ్యక్తాయ నమః. ఓం స్మృతిప్రియాయ నమః. ఓం శక్తీశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం సంభవే నమః. ఓం ప్రభవే నమః. ఓం విభవే నమః. ఓం ఉమాసుతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శతమఖారాధ్యాయ నమః. ఓం చిత్రాయ నమః. ఓం చక్రనాయకాయ నమః. ఓం కాలజితే నమః. ఓం కరుణామూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం శుభాయ నమః. ఓం ఉగ్రకర్మణే నమః. ఓం ఉదితానందినే నమః. ఓం శివభక్తాయ నమః. ఓం శివాంతరాయ నమః. ఓం చైతన్యధృతయే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం శత్రుభృతే నమః. ఓం సర్వాగ్రాయ నమః. ఓం సమరానందినే నమః. ఓం సంసిద్ధగణనాయకాయ నమః. ఓం సాంబ ప్రమోదకాయ నమః. ఓం వజ్రినే నమః. ఓం మనసోమోదకప్రియాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం బృహత్కృత్యే నమః. ఓం దీర్ఘతుండాయ నమః. ఓం వికర్ణకాయ నమః. ఓం బ్రహ్మాండకందుకాయ నమః. ఓం చిత్రవర్ణాయ నమః. ఓం చిత్రరథాసనాయ నమః. ఓం తేజస్వినే నమః. ఓం తీక్ష్ణదిశనాయ నమః. ఓం శక్తిబృంద నిషేవితాయ నమః. ఓం పరాపరాయ నమః. ఓం పశ్యంతినే నమః. ఓం ప్రాణనాథాయ నమః. ఓం ప్రమత్తహృతే నమః. ఓం సంక్లిష్ట మధ్యమ స్పష్టాయ నమః. ఓం వైఖరీజనకాయ నమః. ఓం శుచయే నమః. ఓం ధర్మ ప్రవర్తకాయ నమః. ఓం కామాయ నమః. ఓం భూమిస్ఫురిత విగ్రహాయ నమః. ఓం తపస్వినే నమః. ఓం తరుణోల్లాసినే నమః. ఓం యోగినీ భోగతత్పరాయ నమః. ఓం జితేంద్రయాయ నమః. ఓం జయశ్రీకాయ నమః. ఓం జన్మమృత్యు విదారణాయ నమః. ఓం జగద్గురువే నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం జంగమస్థావరాత్మకాయ నమః. ఓం నమస్కారప్రియాయ నమః. ఓం నానామత విభేదకాయ నమః.
ఓం నయమిదే నమః. ఓం సమదృశే నమః. ఓం సూరాయ నమః. ఓం సర్వలోకైక శాసనాయ నమః. ఓం విశుద్ధ విక్రమాయ నమః. ఓం వృద్ధాయ నమః. ఓం సమృద్ధాయ నమః. ఓం ససుహృద్ఘనాయ నమః. ఓం సర్వసాక్షినే నమః. ఓం సదానందినే నమః. ఓం సర్వలోక ప్రియంకరాయ నమః. ఓం సర్వాతీతాయ నమః. ఓం సమరసాయ నమః. ఓం సత్యావాసాయ నమః. ఓం సతాంగతయే నమః. ఇది శ్రీ విద్యా గణేశ అష్టోత్తర శతనామావళి. ఈ విద్యాగణపతి అష్టోత్తర శతనామావళితో పూజ చేయటం వలన మనకి చదువులో ఎన్ని అడ్డంకులు కలిగినా ఆ విద్యాగణపతి వలన మనకి చదువులో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మంచిగా చదువు వస్తుంది. ఇది మహాశైవ తంత్రము అంతర్గతం అతి రహస్యమైన ఆకాశ భైరవ కల్పంలో శివుడు స్వరపరిచిన స్తోత్ర రత్నము.
నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.